కాకినాడ జిల్లా ఎస్పీగా విక్రాంత్ పాటిల్ ఛార్జ్ తీసుకున్నారు సాధారణ బదిలీలో భాగంగా కాకినాడ ఎస్పీగా పనిచేస్తున్న సతీష్ కుమార్ గుంటూరు ఎస్పీగా బదిలీపై వెళ్లగా పార్వతీపురం మన్యం జిల్లా ఎస్పీగా పనిచేసిన విక్రాంత్ పాటిల్ కాకినాడకు వచ్చారు ఈ నేపథ్యంలో ఎస్పీ కార్యాలయంలో ఆయన బాధ్యతలు స్వీకరించిన అనంతరం మీడియాతో మాట్లాడారు శాంతి భద్రతలు అదుపురం ఉంచడానికి ప్రజలు సహకరించాలని ఎస్పీ కోరారు గంజాయి ఇతర మాదక ద్రవ్యాల రవాణాపై ఉక్కుపాదం మోపుతామని ఎస్పీ విక్రాంత్ పాటిల్ హెచ్చరించారు ఈరోజు మార్నింగ్ నేను ఎస్పి కాకినాడగా చార్జ్ తీసుకోవడం జరిగింది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ ఆనరబుల్ సిఎం సార్ ఆనరబుల్ డిపిటీ సీఎం సార్ ఆనరబుల్ డీజీ సార్ ఫర్ గివింగ్ మీ దిస్ అపార్చునిటీ టు వర్క్ యాజ్ ద ఆఫ్ పోలీస్ కాకినాడ సో గవర్నమెంట్ ప్రయారిటీస్ ఏమున్నాయో లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడము క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ కంట్రోల్ చేయడము తర్వాత ఆల్ సోషల్ ఈవిల్స్ ఇంక్లూడింగ్ గాంజా డ్రంక్ అండ్ డ్రైవింగ్ ఓపెన్ డ్రింకింగ్ గ్యాంబ్లింగ్ ఎనీ ఎనీ సోషల్ ఈవిల్ కంట్రోల్ చేయడము నా ప్రయారిటీస్ సో ఐ వుడ్ లైక్ టు టెల్ ద ఐ ఐఎమ్ ఆల్వేస్ అప్రోచబుల్ ఏదైనా ఇష్యూస్ ఉంటే ఇమీడియట్లీ నా దృష్టికి తీసుకొస్తే కన్సర్న్ పోలీస్ అఫీషియల్స్ ద్వారా ఇవన్నీ ఇష్యూస్ అన్ని రిజాల్వ్ చేయడం జరుగుతుంది పోలీసులు ఫస్ట్ రెస్పాండర్స్ అండ్ ఇమీడియట్ రెస్పాన్స్ ఉండడానికి వీ విల్ ట్రై అంటే పెటిషనర్స్ ఎవరైనా పోలీస్ స్టేషన్స్కి వెళ్తే వాళ్ళని తిప్పకుండా సో ఇమీడియట్లీ వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమైనా సాల్వ్ చేయడము అవన్నీ చేయడం జరుగుతుంది సో ఇప్పటిదాకా ఉన్న సిస్టమ్స్ వీ విల్ కంటిన్యూ గుడ్ ప్రాక్టీసెస్ వాట్ ఎవర్ దే ఆర్ అండ్ బేస్డ్ ఆన్ రిక్వైర్మెంట్ కొత్త ఇనిషియేటివ్స్ కొత్త ప్రాక్టీసెస్ కూడా వి విల్ ప్లాన్ ఇన్ కమింగ్ డేస్ సో సో ఐ వుడ్ లైక్ టు రిక్వెస్ట్ ఆల్ మై ప్రెస్ ఫ్రెండ్స్ ఆల్సో ఈ మీ మీ దృష్టికి ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే లేదా మీ దృష్టిలో ఏదైనా సజెషన్స్ ఉంటే నా దృష్టికి తీసుకొస్తే ఫిజిబిలిటీ చూసి దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది ప్లాన్ ఫస్ట్ ఆల్ ఐ స్టడీ వాట్ ఎవర్ ద ప్ర ఆర్ సో వెర్ రిక్వైర్డ్ సీ మాకున్న మ్యాన్ ఫిక్స్డ్ సో వి హ్యావ్ టు యూటిలైజ్ ద సేమ్ మ్యాన్ పవర్ అప్టిమలీ సో సో డెఫినెట్లీ రిక్వైర్మెంట్ ఉందో అక్కడ మ్యాన్ పెట్టడం జరుగుతుంది మండే మార్నింగ్ గ్రీవెన్స్ పీజీఆర్ఎస్ సిస్టమ్ ప్రజా పీజీఆర్ఎస్ పబ్లిక్ గ్రీవెన్స్ రిట్రల్ సిస్ ఏముందో వీల్ డెఫినెట్లీ